ఇక్కిరి ధర్మన్న పాటలు రాయాలి. రామారావు అన్నాడు, గురువు గారు అంటే నన్ను మొట్టమొదటిసారి రామారావు అన్నకు నాగన్న పరిచయం చేసింది. ఇతను ఎప్పుడు పైలా వాసుదేవరావు గారి క్యాసెట్ అప్పుడు అయితే ఇతను యోచన వైట్ పేపర్ మంచి కవి మనం రాయించుకోవాలి పాటలు వినేసి అట్లెందుకు గురువు గారు అన్న గురువు కాదు, గురువు ఎట్లా అంటావన్నా, నేను చిన్న పిల్లగాని నేనంటే లేదు, పాటలు రాసే వాళ్ళు గురువులు, మేము పాడేవాళ్ళ శిష్యులు, మీరు చెప్తా అంటే మేము పాడతాం కనుక అంటే అంత చనువు రామారావు. మన తాత కూడా చిన్న పిల్లలు వచ్చి కూడా ఇక తాత భుజం మీద చేసినా కూడా అతను నవ్వుకుంటేనే పాట చెప్పేదట, కానీ నేను పెద్దోని అహం లేదని ఆ పుస్తకంలో నేను సతీష్ చంద్ర గారు రాశారు. నిజంగా కూడా అలాంటి తత్వం కొన్ని కొన్నిసార్లు నాగన్న సీరియస్గానే ఉన్నాడు, వాస్తవం కూడా ఇదంట. ఎందుకు అంటే ఒక నిర్మాణంలో ఉన్న వ్యక్తి చాలా క్రమశిక్షతోని క్రమశిక్షణతోని ఉంటేనే ఆ సంఘ నిర్మాణం కానీ ఆ బాధ్యతలు కానీ సక్రమంగా నెరవేర్ నెరవేర్చవచ్చు అని ఆ ఉద్దేశంతో నాగన్న కొంత కఠినంగా ఉండి ఉండొచ్చు. కానీ అంతర్గతంగా తాను ఒక అద్భుతమైనటువంటి మహాసముద్రం లాంటి మనిషి. ఇవాళ నాగన్న ఎన్ని వందల పాటలు పాడిండు, కానూరు తాత ఎన్ని వందల పాటలు పాడిండు, ఎన్ని వేల పాటలు పాడిండు, రామారావు గారు ఎన్ని వేల పాటలు పాడిండు. వాళ్ళు వాళ్ళ గొంతులో నుంచి వెళ్ళి వచ్చిన ప్రతి అమరవీరుడు ఇవాళ సజీవంగా బతికి ఉన్నది, ఇవాళ అరుణోదయ బతికించింది. రేపు ఆ బాధ్యత మీ మీద మా మీద ఉందని తెలియజేసుకుంటూ అటువంటి పాటలు ఎన్నో పాడినటువంటి రామారావు అన్న, నువ్వు గొంతెత్తితే నేను కొన్ని మంచిది అయితే మైకు మూతులు మాట్లాడినప్పుడు లాగుతా ఉంటాయి, ఆరిపోతాం, తడి ఆరిపోతాం. ఇక్కడ రామారావు రాపించిన పాట ఒకటి మిస్ అయినా. ఆలేరు పోరు అలలు గోదారి లోయలో ఎగసెను కెరటాలు ఎర్రని రెపరెపలు దిక్కులు నలువైపునా వీచెను పవనాలు ఇక్కిరి ధర్మన్న త్యాగము ఎగిసెను గగనాన ఎగిసెను గగనా. నువ్వు గొంతెత్తితే నువ్వు గొంతెత్తితే గోదావరి లోయలో ఎంత ఊపింది ఉయ్యాల, నీ పాట వింటూ నక్సల్బరి నవయౌవన.
అయింది ఆ వేళ, నవ యవ్వనమయ్యింది ఆ వేళ, నవ యవ్వనమయ్యింది ఆ వేళ. రాగమెందుకుంటే రామారావు నోట, జాతరయ్యి కూడే జనమందరూ ఒక చోట. సత్యమన్నా సత్యమన్నా నీ ఆట పాట, ఓ రామన్నా నీ ఆట పాట, ఎక్కు పెట్టిన తుపాకీ తూట. నువ్వు గొంతెత్తితే, నువ్వు గొంతెత్తితే గోదావరి లోయలో ఎంత ఊగింది ఉయ్యాల. నీ పాట వింటూ నక్సల్బరి నవ యవ్వనమయ్యింది ఆ వేళ, నవ యవ్వనమయ్యింది ఆ వేళ, నవ యవ్వనమయ్యింది ఆ వేళ. రాళ్ళని కరిగించే రాగం తీసి, రాజ్యాన్ని కబలించే గానము చేసి, రాజ్యాన్ని కబలించే గానము చేసి, రాజ్యాన్ని కబలించే గానము చేసి, డప్పుల నిప్పుల దండోరేసి, నింగికి ఎర్రని జెండెగరేసి, నింగికి ఎర్రని జెండెగరేసి, నింగికి ఎర్రని జెండెగరేసి, బతుకంత పాటతో పయనం చేసి, వర్గ పోరాటాన్ని ఎదనిండ మోసి, బతుకంత పాటతో పయనం చేసి, వర్గ పోరాటాన్ని ఎదనిండ మోసి, పచ్చని అడివమ్మ గాయాలను, వెచ్చని భౌతిక గాయాలను గానం చేసినవు రామారావు, ప్రాణం పోసినవు. గానం చేసినవు రామారావు, ప్రాణం పోసినవు. గొంతెత్తితే, గొంతెత్తితే గోదావరి లోయలో ఎంత ఊగింది ఉయ్యాల. నీ పాట వింటూ నక్సల్బరి నవయవ్వనమయ్యింది ఆ వేళ, నవయవ్వనమయ్యింది ఆ వేళ, నవయవ్వనమయ్యింది ఆ వేళ. కైగట్టి పాటలు పాడి గట్టి మై మరిచిపోయేలా డప్పులు కొట్టి, మై మరిచిపోయేలా డప్పులు కొట్టి, మై మరిచిపోయేలా డప్పులు కొట్టి, అరుణోదయలో అడుగులు వేసి, కామునితో కంటి పాపై నడిచి, కామునితో కంటి పాపై నడిచి, కామునితో కంటి పాపై నడిచి, వారిగా చెర బండవై మెరిసి, శ్రీకాకుళ వీర గాథల్ని కలిసి, వారిగా చెర బండవై మెరిసి, శ్రీకాకుళ వీర గాథల్ని కలిసి, ఆ కంటాన్ని కత్తిల నూరినవు, ఆ కంటాన్ని కత్తిల నూరినవు, అన్యాయాన్ని పగల తీరినవు. పాటతో ఊరేగే రామారావు పరుగులు తీసినవు.
గొంతెత్తితే గొంతెత్తితే గోదావరి లోయలో ఎంత ఊగింది ఉయ్యాల. నీ పాట వింటూ నవ్వయవ్వనమయ్యింది ఆ వేళ, నవయవ్వనమయ్యింది ఆ వేళ, నవయవ్వనమయ్యింది ఆ వేళ.